నమస్తే, welcome to H B N T V. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం పట్టణంలో దొంగలు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. ఇప్పటి వరకు ఇండ్లలో దొంగతనానికి పాల్పడిన దొంగలు ఇప్పుడు ఏకంగా పట్టపగలే చైన్ స్నాచింగ్కి పాల్పడ్డారు. భద్రాచలం పట్టణంలోని ఇందిరా మార్కెట్ ప్రాంతంలో కిరాణా దుకాణంలో ఈరోజు ఉదయం ఆరు గంటల సమయంలో వాటర్ బాటిల్ కొనుగోలు చేయడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాటర్ బాటిల్ ఇస్తున్న సమయంలో ఒక్కసారిగా మహిళ మెడలోని రెండు బంగారు గొలుసులు లాక్కొని దుండగులు పారిపోయారు. లాక్కెళ్లిన రెండు చైన్ల బరువు ఏడు తులాలు, మార్కెట్లో సుమారు ఆరు లక్షల పైగా ఉంటుందని బాధిత మహిళ తెలిపారు. సాధారణంగా చైన్ స్నాచింగ్ అంటే అంతగా రద్దీ లేని ప్రదేశాలు, నిర్మానుష్య ప్రాంతాల్లో మాత్రమే జరుగుతుంది. కానీ భద్రాచల పట్టణ నడి రోడ్డున ఇలా జరగడం భయాందోళనకు గురిచేస్తుందన్నారు. మరిన్ని వివరాలను మా హబీబ్ అందిస్తారు. చెప్పండి హబీబ్.
Thank you Sumalatha. Bhadradri Kothagudem జిల్లాలో భద్రాచలం పట్టణంలో ఇందిరా మార్కెట్ ప్రాంతంలో కిరాణా దుకాణంలో ఈరోజు ఉదయం ఆరు గంటల సమయంలో వాటర్ బాటిల్ కొనుగోలు చేయడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాటర్ బాటిల్ ఇస్తున్న క్రమంలో ఒక్కసారిగా మహిళ మెడలో రెండు బంగారు గొలుసులు లాక్కొని దుండగులు పారిపోయారు. లాక్కెళ్లిన రెండు బంగారు గొలుసులు సుమారు ఏడు తులాలు, మార్కెట్లో సుమారు ఏడు లక్షల పైగా ఉంటుందని బాధిత మహిళ లబోదిబోం అంటున్న పరిస్థితి కనబడుతుంది. సాధారణంగా చైన్ స్నాచింగ్ అంటే అంత రద్దీ లేని ప్రదేశాలు, నిర్మానుష్య ప్రాంతాల్లో మాత్రమే జరుగుతుంది. కానీ భ- భద్రాచలం పట్టణంలో నడిబొడ్డున భయాందోళనలకు గురి చేస్తున్న పరిస్థితి కనపడుతుంది సుమలత.
ఈరోజు ఉదయం ఆరు గంటలకి వాళ్ళ పొద్దున్న వాటర్ బాటిల్ కోసం వచ్చారు. వచ్చి వాటర్ బాటిల్ తీసుకుని వెళ్లే ముందు చైన్ లాక్కుని, రెండు చైన్లు లాక్కుని వెళ్ళిపోయారు. హండ్రెడ్ దానికి కాల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి దర్యాప్తు చేసుకుని వెళ్ళారు.